కుర్చీలు
ఇంకా పని మనిషి రాలేదు, ఏం చేస్తుందో ఈ పని మనిషి. ఫోన్ చేద్దాం.
హలో అమ్మగారు,
ఎక్కడ చచ్చావే, ఎంతవరకు రాలేదు?
మీ అమ్మలో ఉన్నానండి.
తొందరగా వచ్చి సావు.
వచ్చానండి.
ఏమైందే ఎంతవరకు?
మన పక్కింటి సరోజనంత చూసారా? ఆ క్రిస్మస్ సెలబ్రేషన్ బాగా చేస్తుందంట. మరి మనం ఏం చేస్తున్నాము?
మనము కాదే, నేను.
అదేలే మీరేనండి, చెప్పండి ఏం చేస్తారు?
నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరినీ పిలిచాను. ఏం చేస్తున్నానో చేసేటప్పుడు చూద్దు కానీ వెళ్ళి నీ పని చూసుకో పో.
సరేలే అమ్మగారు.
నేను పైన ఉంటా,
చెప్పు.
ఎవరన్నా ఉన్నారా?
ఒసే పంకజం, ఎవరు వచ్చారో చూడు వెళ్ళి.
అమ్మగారు అమ్మగారు మన ఇంటికి తెల్ల బట్టలు వేసుకుని మెరుచుకుంటూ వచ్చేస్తున్నారండి.
మన ఇంటికి తెల్ల బట్టలు వేసుకొని వచ్చింది ఎవరే?
రండి చూపిస్తాను.
చేతిలో బైబిల్ పట్టుకుంటే అర్థం కాలేదేమే వచ్చింది అమ్మగారని.
వందనాలండి.
వందనాలు.
వందనాలమ్మా, వచ్చి కూర్చోండి. ఒసే పంకజం, ఏం కావాలో చూసుకో అమ్మగారికి.
అమ్మగారు అమ్మగారు వందనాలండి.
వందనాలు.
ప్రార్థన చేయండి అండి.
ఆమేన్.
వందనాలండి.
ఎవరైనా ఉన్నారా?
ఒసే పంకజం, మళ్ళీ ఎవరు వచ్చారో చూడు ఎల్లి.
అమ్మగారు అమ్మగారు షేక్ గారు వచ్చేసారు, షేక్ గారు వచ్చేసారు, షేక్ గారు వచ్చేసారు. అమ్మగారు షేక్ గారు వచ్చేసారండి, షేక్ గారు వచ్చేసారు, షేక్ గారు వచ్చేసారు, షేక్ గారు అండి.
షేక్ గారు ఎవరే?
రండి చూపిస్తాను.
షేక్ గారు కాదే, షకీ హీరోయిన్ నా ఫ్రెండ్. చెప్పు, బాగున్నావా షకీ?
అవునా అమ్మగారు?
బాగున్నారా?
సరే కూర్చో.
ఏంటి నేను ఇక్కడ కూర్చోవాలా? ఏంటి నేను ఇక్కడ కూర్చోవాలా? ఏంటి నేను ఇక్కడ కూర్చోవాలా? తన తను ఇక్కడ రమ్మను, నేను అక్కడే కూర్చుంటా.
సరే షకీ. అమ్మగారు కొంచెం ఇక్కడ కూర్చోరా. కూర్చో.
అమ్మగారు షేక్ గారు షేక్ గారు మిమ్మల్ని ఒకసారి ముట్టుకోవచ్చండి. ఓయ్ బాబోయ్ బాబోయ్, నేను హీరోయిన్ ముట్టేసుకున్నానే. ఇంకోసారి ఇంకోసారి అండి. ఇదటి పూర్తి రాసుకున్నారు.
ప్రియా,
ఆ
తిను చూడు, ఇందాక నుంచి ఏంటో పిచ్చి పిచ్చిగా వాగుతుంది.
ఏం చేసావే?
అమ్మగారు అమ్మగారు బూడిద రాసుకుని వచ్చిందండి.
అది బూడిద కాదే, ఫౌండేషన్. అది రాసుకోకపోతే వాళ్ళు హీరోయిన్లు ఎలా అవుతారు?
ఆ మేము రాసుకుంటే మేము హీరోయిన్ అవుతాం.
సర్లే వెళ్ళి నువ్వు పని చూసుకో.
ఎవరైనా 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 ఉన్నారా?
ఒసే పంకజం, మళ్ళీ ఎవరు వచ్చారో చూడు వెళ్ళి.
డాక్టర్ గారు వచ్చేసారు, డాక్టర్ గారు వచ్చేసారు, డాక్టర్ గారు వచ్చేసారండి.
నా కూతుర్లు ఎవరున్నారే?
అదిగోండి డాక్టర్ గారు వచ్చేసారండి.
అది డాక్టర్ కాదే, డాక్టర్. బాగున్నావా?
డిస్టెన్స్ మెయింటైన్, అసలే వైరల్ ఫీవర్లు ఉన్నాయి.
సరే కూర్చో.
ప్రియా, నేను ఇక్కడ కూర్చొని నేను ఇక్కడే కూర్చుంటాను. నాకు సెకండ్ నెంబరే నాకు సెకండ్ నెంబరే ఇష్టం. నేను ఫస్ట్ నుంచి సెకండ్ ర్యాంకే వస్తాను. నేను ఇక్కడే కూర్చుంటా.
అరే ఏమకు సీటీ పోతే ఏం వెళ్ళిపోయిద్దేమో. అమ్మగారు కొంచెం ఇక్కడ కూర్చోరా. ఒసే వెళ్ళి ఏం కావాలో చూసుకో.
డాక్టర్ గారు డాక్టర్ గారు నాకు డౌట్ అండి.
అడుగు.
పొద్దున్న ఎంత తింటున్నానండి, మధ్యాహ్నం ఎంత తింటున్నానండి, సాయంత్రం ఎంత తింటున్నానండి, అయినా కానీ ఆకలి వేయట్లేదండి.
మూడు పూటలు తింటే ఆకలి వేస్తుంది బొందా.
ఇంకో డౌట్ ఇంకో డౌట్ అండి.
సర్లే అడుగు.
ఆమెలాగా మెరిసిపోవాలంటే ఏం చేయాలండి?
ఆమెలాగా మెరిసిపోవాలంటే మేకప్ రాసుకోవాలి, లేకపోతే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలి.
ప్లాస్టిక్ సంచా?
ప్లాస్టిక్ సంచి కాదు, ప్లాస్టిక్ సర్జరీ.
ఇంకో డౌట్ ఇంకో డౌట్ అండి.
సర్లే అడిగిసావు.
అంతసేపు తిన్నా కానీ ఇక్కడ మంట వస్తుందండి.
కడుపులో గ్యాస్ ప్రాబ్లం అయి ఉంటుంది.
మాది గ్యాస్ కాదండి, కట్లు పోయండి.
ఆ గ్యాస్ కాదే పిచ్చి మొహం నాన్న, ఒంట్లో ఉండే గ్యాస్.
ఏ గ్యాస్ ఒంట్లో ఉండే గ్యాస్ పొయ్యి గ్యాస్ నాకు తెలీదులే.
ఎవరైనా ఉన్నారా?
ఒసే పంకజం, మన ఇంటికి ఎవరో వచ్చారు, వెళ్ళి చూడు.
తింగర గారు వచ్చేసారు, తింగర గారు వచ్చేసారు, తింగర గారు వచ్చేసారు, తింగర గారు వచ్చేసారండి, తింగర గారు వచ్చేసారు. అదేనండి రండి అండి చూపిస్తాను. తింగర గారు వచ్చేసారు.
వచ్చింది తింగర గారు కాదే, సింగర్ గారు. సరేరా, బాగున్నావా?
బాగున్నా.
సరే కూర్చో.
నేను ఇక్కడ ఎందుకు కూర్చుంటా? నేను ఇక్కడే కూర్చుంటా. కెమెరాలో బాగుపడాలంటే ఇక్కడే కూర్చోవాలి, సెంటర్ కాబట్టి.
అమ్మో, ఏమికి సిటీకి పోతే వెళ్ళిపోయిద్దేమో. అమ్మగారు కొంచెం ఇక్కడ కూర్చోరా.
ఒసే పంకజం, ఏం కావాలో చూసుకో వెళ్ళి.
తింగరగారు తింగరగారు నాకు ఒక పాట నేర్పిండండి.
అమ్మ సింగర్ కాదు సింగర్.
అదేలా తింగరగారు ఒక పాట నేర్పిండండి.
సరే ఇలా పాడు. సా
ఆపండి ఆపండి ఆపండి.
ఆపు.
సా
ప్రియా,
ఆ
మీ పని మనిషి చూడు అట్లా కాకిలా కరుస్తుందో.
ఏం చేసావే?
పాట నేర్చుకుంటానన్నానండి, పాట నేర్పిమన్నానండి, పాట నేర్పిస్తుందండి. ఆపండి ఆపండి నేను పాడతాను అన్నానండి, పాడానండి.
అది పాటలా లేదు, కాకి గోల్లా ఉంది. వెళ్ళి నీ పని చూసుకోపో. సారీ సోను, కూర్చో.
ఎవరైనా ఉన్నారా?
ఒసే పంకజం, ఎవరొచ్చారో చూడు.
అమ్మో ఈడెవడు నన్ను దోసుకుంటూ వెళ్ళిపోయి. అమ్మగారు అమ్మగారు మన ఇంట్లో ఎవడో నన్ను దోసుకుంటూ వచ్చేసారండి.
నువ్వే టిప్పర్లాగుంటావు, నిన్ను దోసుకొని వచ్చేది ఎవరే?
అమ్మగారు అమ్మగారు ఎవడు దోసుకుంటూ వచ్చేసారండి, నన్ను చూపిస్తాను.
వచ్చింది ఎమ్మెల్యే గారే. వందనాలు.
వందనాలు.
సరే వచ్చి కూర్చోండి.
నే నేను సింగర్ నేను ఎక్కడ ఎందుకు కూర్చోవాలి? నేను సింగర్ పక్కనే కూర్చుంటా. నా టలమను.
సరే ఎమ్మెల్యే గారికి సీటీ పోతే వెళ్ళిపోతారేమో. అమ్మగారు కొంచెం ఇక్కడ కూర్చోరా. ఒసే ఎమ్మెల్యే గారికి ఏం కావాలో చూసుకో వెళ్ళి.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏం కావాలండి?
ప్లేట్ బాగుందమ్మా, ఈసారి ప్లేట్కే మా నోటు.
ఎమ్మెల్యే గారికే మన ఓటు, ఎమ్మెల్యే గారికే మన ఓటు, గిన్నె గుర్తుకే మన ఓటు, గిన్నె గుర్తుకే మన ఓటు. మర్చిపోబాకండి, అందరు గిన్నె వేయండి.
ఎవరైనా ఉన్నారా?
ఒసే పంకజం, ఎవరో వచ్చారు వెళ్ళి చూడు.
అమ్మగారు అమ్మగారు మన కొంపలో పడి తిని చూసావా అది వచ్చిందండి.
మన కొంపలో పడి తినేది ఎవరే?
అదేనండి మన కొంపలో పడి తినేది కాదు వచ్చింది.
అది నా చెల్లి. ఇంకేమన్నా అన్నావంటే మర్యాద ఉండదు.
అబ్బో
సరే చెల్లి, నువ్వు ఇక్కడ కూర్చో, నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ వస్తా.
మీరు లెగుస్తారా? నేను ఇక్కడ కూర్చుంటా.
అమ్మగారు అమ్మగారు ఇదిగోండి అండి.
ఏంటే పంకజం లోవయ్యో?
ఇదే మా కొంప మీద పడి తిని ఇది లావైంది కానీ నన్ను లావైంది అంటుంది అంటే ఇటు.
అబ్బో ఏంటి లాక్ రీసౌండ్లు వచ్చేసినాయి అందాకడదాకా ఎవరు వెంట మెత్త పడిపోయినట్టుంది. ఒకసారి వెళ్ళి వస్తా నాకు. అమ్మగారు అమ్మగారు ఏమైందండి ఇందాక మా తబెల్ల తుకతగా వెలిగిపోయింది, ఇప్పుడు తుస్సుమందే.
ఏమీ లేదే,
చెప్పండి అండి,
ఏమీ లేదంటున్నానా? నీకెందుకు నోరు మూసుకొని వెళ్ళి నీ పని చూసుకో.
చెప్పండి అమ్మగారు.
అదే ఏమీ లేదు, మనకే బిజినెస్లు ఉన్నాయి కదా, వాటిలో కొంచెం లాస్ వచ్చింది. మనం డబ్బులు కడితేనే కానీ మళ్ళీ మన బిజినెస్లు మనకు రావే.
అవునా అమ్మగారు? ఈ మైక్ అవునా అమ్మగారు? మరి నేను ఒక మాట చెప్తున్నాను అంటారా? మీ ఫ్రెండ్స్ అందరు గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు వచ్చారుగా, వాళ్ళు అడుగు చూడండి అండి ఒకసారి పని అయిద్దాము.
వాళ్ళని అడిగితే బాగుండిద్ది అంటావా?
బాగానే ఉండిద్ది అమ్మగారు, మీ ఫ్రెండ్సేగా,
సరేనే.
అడుగు చూడండి అండి.
సరే. షక్కి ఒకసారి ఇలా వస్తావా?
చెప్పు.
షక్కి నాకు కొంచెం డబ్బులుంటే ఇవ్వగలవా? మళ్ళీ నేను నీకు తిరిగిస్తాను.
అమ్మో నాకు ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తా.
ఏంటి డబ్బులు అడిగితే వెళ్ళిపోయింది. సరే డాక్టర్ గారిని అడిగి చూద్దాం. డాక్టర్ గారు కొంచెం ఇలా వస్తారా? కొంచెం డబ్బులుంటే ఇస్తారా కొంచెం?
ఏం మాట్లాడుతున్నావు ప్రియా? డాక్టర్ని ఆపరేషన్ చేయమని అడుగుతా కానీ నువ్వేం డబ్బులు అడుగుతున్నావు? నాకు అర్జెంట్గా ఆపరేషన్ ఉంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
Hello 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 hello.
ఏమైందండి అందరినీ వరుస పెట్టి లోపలికి అడుగుతుంది?
సోను కొంచెం ఇలా వస్తావా?
ఏంటి చెప్పు ప్రియా.
కొంచెం డబ్బులుంటే ఇవ్వగలవా?
అర్రర్రర్రే, కొంచెం ముందు చెప్పు ఉండొచ్చుగా, ఇప్పుడే కెమెరా ఉడకట్టొచ్చానే.
సర్లే వెళ్ళి కూర్చో.
ఏమైందండి అందరినీ వరుస పెట్టి లోపలికి పంపిస్తున్నారు?
డబ్బులు అడుగుతుందండి.
నేనే పెద్ద డబ్బున్న వాళ్ళ పార్టీకి వస్తే ఏమేమి వచ్చి డబ్బులు అడుగుతుందా?
ఏమో మరి. అమ్మో అసలుకే నా దగ్గర బంగారం ఉంది, మళ్ళీ చూస్తే అడిగిద్దాము, నేను వెళ్ళిపోవడం బెటర్.
ఎమ్మెల్యే గారు కొంచెం ఇలా వస్తారా?
ఏ పాప నాకు సీఎం గారితో మీట్ ఉంది, మీటింగ్ ఉంది, ఎలా?
చెల్లి, కొంచెం డబ్బులుంటే ఇవ్వగలవా?
పిల్లల ఫీజు కట్టాలి, ఇల్లు అద్దె కట్టాలి, నా పరిస్థితి తెలుసు కూడా అడుగుతావేంటక్క?
సర్లే చెల్లి, సర్లే షాపింగ్.
మర్చిపోయా, షాపింగ్కి వెళ్ళేటప్పుడు పిలు.
దొంగ మొహంది, డబ్బులు అడిగితే షాపింగ్కి వెళ్ళేటప్పుడు పిలమ్మంటుంది.
అమ్మగారు అమ్మగారు ఏమైందండి? అడుగు చూసారా?
అదేమి లేదే, అందరినీ అడిగి చూశాను, ఎవరు నా వల్ల కాదన్నారు. నేను ఫ్రెండ్స్ అని వాళ్ళు ఎంత నమ్మానో అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారే.
మరి నేను ఒక మాట చెప్తున్నాను అంటారా? ఫస్ట్ మరి దేవుణ్ణి అడిగారా మరి మీరు?
నేను వచ్చిన అమ్మగారిని అవమానించి పంపించాను, దేవుణ్ణి ఎలా అడగలను?
అడగండి, దేవుడు అవన్నీ పట్టించుకోడు. మీరు అడుగు చూడండి.
సరే పంకజం, అడిగి చూస్తాను. ప్రభువా, నాకు సహాయం చేయి తండ్రి.
భయపడకుము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను కనుక నీకు సహాయము చేసెదను. నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను. నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయను. నీకు తోడై ఉన్నాను, నీడై ఉన్నాను.
సరే చెప్పు తర్వాత.
నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టి ఉన్నావు కనుక నీకు సహాయము చేసేదను.
అంతేనా? ఆమేన్.
దేవుని బిడ్డలారా, మరి స్కిట్ మీరు చూశారు కదండి. పర్లేదు, మరి అందరూ వచ్చారు ఫ్రెండ్స్, ఎమ్మెల్యే గారని, ఇంకా సినీ హీరోయిన్ అని, డాక్టర్ గారని.